Hello guys, welcome to Syamalaravi channel. ఈరోజు మీకు సంపంగి పూలు చూపిస్తాను చూడండి. ఇవి మామూలుగా 4-5 రేకులే వస్తాయి కదా, అలా కాకుండా ముద్దగా వస్తాను చూడండి. ఒక బకెట్లో మన్ను పోసేసి వేసేస్తే బాగా అల్లుకునేసింది. అది జడలాగానే వచ్చింది అది చూడండి. మనకు జడ ఎట్లా వస్తుందో, జడ వేసినామంటే అట్లా దగ్గర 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 ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఇటు పక్క మొగ్గలు ఇవి, ఆ పక్క బాగా వచ్చాయి. వాసన కూడా భలే ఉంది, వాసన బాగుంది, చూసేదానికి చాలా బాగున్నాయి సంపంగి పూలండి ఇవి. ఎలా ఉన్నాయి, మీకు నచ్చినాయా? నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్లవర్స్ మాత్రము చాలా బాగున్నాయి. మీ ఇంటి దగ్గర కూడా ఉన్నాయా? ఉంటే కామెంట్లో పెట్టండి ఉన్నాయా లేదా అని. నాకు మాత్రం చాలా బాగా నచ్చినాయండి, చాలా బాగున్నాయి ఫ్లవర్స్, సూపర్గా ఉన్నాయి. బకెట్లో అంత పెద్దగా ఎంత బాగా విడిపోయిందో చూడండి. అంటే అప్పుడప్పుడు తీసేసి తవ్వి మనం ఎరువేస్తూ ఉన్నామంటే, కలబెట్టి ఎరువేసి వాటర్ పడతా ఉంటే బాగా వచ్చేస్తాయి ఇవి. అల్లుకున్నాయంటే చాలా బాగుంటాయి. మామూలు సంపంగి అయితే పొడవుగా వస్తుంది, కాడ వస్తుంది కొద్దిగా. ఇది ముద్దగా బాగా వచ్చింది చూడండి, మల్లెపూల్లాగా రెండు మూడు లేయర్లు వచ్చిండదండి పువ్వు. చాలా బాగుంది, చూసేదానికి బాగుంది, వాసన కూడా బాగున్నది. నేనైతే చూడలే ఇట్లాంటి పువ్వు ఎక్కడ. ఇంత మందంగా ఇంత బాగుండేది, గుచ్చుగా వచ్చింటుంది పువ్వు. మామూలు సంపంగి పూలు అంటే పొడవుగా వస్తుంది, పట్టుకున్నామంటే కూడా తునిగిపోతాయి అవి. కట్టేదానికి అటు కట్టినామంటే కూడా అగబామని బరువుకు ఇదైపోతాయి కదా, ఇవి అట్లా కాదు, బాగున్నాయి. ఒక పువ్వు పెట్టుకుంటే కూడా చాలు తలలో, చాలా బాగుంది, వాసన కూడా బాగున్నాయి. Thank you for watching.